అండి బెండకాయ పచ్చిమిర్చి టమాటా చట్నీ అండి. అసలు ఎంత చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. ఎప్పుడు టమాటా చట్నీ లాగా కాకుండా ఇట్లా పచ్చిమిర్చి మనకి కావాల్సిన పచ్చిమిర్చి, తర్వాత కొన్ని బెండకాయల ముక్కలు కట్ చేసి కొంచెం పసుపు సాల్ట్ వేసేసి కొంచెం బాగా ఇట్లా వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలు అయితే ఇట్లా వేగుతుంది. చూడండి ఎలా వేగిందో. దాంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం వెల్లిపాయలు, కొంతమంది కొంచెం ధనియాలు కూడా వేసుకుంటారండి, అట్లా కూడా బాగుంటుంది. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసేయాలండి. వేసేసి కొంచెం మళ్ళీ కొంచెం సేపు ఒక 5 నిమిషాలు అట్లా ఉంచుకో లో ఫ్లేమ్లో. తర్వాత టమాటా ముక్కలు కట్ చేసుకొని వాటిని కొంచెం కొంచెం ఆయిల్ వేసి కొంచెం చింతపండు వేసేసి ఇట్లా కొద్దిగా దగ్గరికి ఇట్లా మెత్తగా అయిన దాకా ఉడికించుకోవాలండి. తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని పట్టేసుకోవాలండి. చూడండి ఎలా ఉందో చట్నీ. ఇది చాలా బాగుంటుందండి. చపాతీలకు బాగుంటుంది, రైస్లకు బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై.